మేము సైతం ఝాన్సీ లక్ష్మీబాయిలా మారి దేశం కోసం సేవ చేస్తామంటున్నారు చిన్నారులు. ఆపరేషన్ సింధూర్పై నిజామాబాద్ జిల్లాకు చెందిన చిన్నారులు, మహిళలు సైతం స్పందిస్తున్నారు. ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయం గ్రేట్ అంటున్నారు. మాకు అవకాశం వస్తే సైన్యంలో చేరతామంటున్నారు చిన్నపిల్లలు. భారత వనితల నుదుట సింధూరం తుడిచినందుకే కేంద్రం ఆపరేషన్ సింధూర్ చేపట్టిందని మహిళలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా నిజామాబాద్ ప్రతినిధి విఘ్నేష్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లా నుంచి చాలా గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున యువత పనిచేస్తోంది. చాలామంది రిటైర్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. అయితే నిజామాబాద్ జిల్లాలోని మాక్లూరు మండలం మామిడిపల్లి గ్రామం నుంచి దాదాపు పద్దెనిమిది మంది ఆర్మీలో పనిచేస్తున్నారు. అయితే వాళ్ళ పిల్లలు కావచ్చు, ఈ గ్రామానికి సంబంధించిన చిన్న పిల్లలు కూడా ఈ ఆర్మీ విషయంలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఆపరేషన్ సింధూర్ విషయంలో వాళ్ళ కూడా వాళ్ళు కూడా రగిలిపోతున్న పరిస్థితి ఉంది. చాలా చిన్నారులు మనతో పాటు మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీ ఏం మీకు ఏం చెప్తారు మీరు ఆపరేషన్ సింధూర్ గురించి మీకు ఏమైనా తెలుసా?
నా పేరు ఎం కృపాలి. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నేను ఆర్ఎస్ఎస్ శాఖకి వెళ్తాను. ఆడపిల్లని అని భయపడను. ఝాన్సీ లక్ష్మీబాయి లాగా పోరాడుతాను. జై హింద్, జై భారత్.
అమ్మ, ఆపరేషన్ సింధూర్ గురించి మీకు ఏం తెలుసు? ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీరు?
నా పేరు ఎం కృతిక. మా ఊరు నుంచి చాలామంది ఆర్మీలో వెళ్ళారు. మా బాబాయ్ కూడా వెళ్ళాడు. మా బాబాయ్ని నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆర్మీకి వెళ్ళాలనుకుంటున్నాను. ఆర్మీ మన దేశానికి వెన్నెముక లాంటి వారు. ఆపరేషన్ సింధూర్ అనేది మంచి నిర్ణయమే. ఇప్పుడు ఒకవేళ పిల్లలకి అవకాశం ఉందంటే నేను ధైర్యంగా పాల్గొంటాను యుద్ధానికి.
ఆపరేషన్ సింధూర్ గురించి ఏం తెలుసు మీకు? ఏమనుకుంటున్నారు? ఏం తెలుసు మీకు?
ఆపరేషన్ సింధూర్ అనేది దాడి చేయడం. సింధూర్ అనేది తిలకం. ఇప్పుడు చాలామంది పాకిస్తాన్ మీద దాడి చేయడం వల్ల ఇండియా హ్యాపీగా గర్వంగా ఫీల్ అవుతుంది. ధన్యవాదాలు.
సింధూర్ ఆపరేషన్ అనేది చాలా గొప్ప నిర్ణయం. మన ఆడబిడ్డలందరి సింధూర్ని తొలగించిన పాకిస్తాన్పై ఖచ్చితంగా సింధూర్ అనే ఆపరేషన్ అనేది చాలా మంచి నిర్ణయం. దీని ద్వారా మన ఆడబిడ్డలందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఒకవేళ అవకాశం వస్తే మేము ఆడపిల్లలమని కాదు, ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క, రుద్రమాదేవి లెక్క మేము కూడా తప్పనిసరిగా యుద్ధంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాం.
మహిళలు ఇప్పుడు ఆ రోజు పహల్గాం దాడి జరిగినప్పుడు ఒక మహిళను చూసాం, ఆర్మీ వాళ్ళ అతని భార్య, ఆమె ఫోటో కూడా విజువల్స్ కూడా వైరల్ అయ్యాయి. అప్పుడు ఏమనిపించింది? ఇప్పుడు ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
అంటే ఎంత మాత్రం జాలి దయ అనేది లేకుండా వా పాకిస్తాన్ వాళ్ళు మతం కోసం చూసి హిందువులను ఖచ్చితంగా వాళ్ళని టార్గెట్ చేసి చంపారు. వాళ్ళకు ఆడపిల్లలు పాపం అన్న కనికరం కూడా లేదు. కానీ ఇది చాలా దారుణమైన విషయము. దాని ద్వారా ఇప్పుడు పాకిస్తాన్కి కూడా మేము కూడా ఖచ్చితంగా ఒక బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాం. ఆడపిల్లల సింధూరు తీసేస్తే వాళ్ళ సింధూర్ అనే ఆపరేషన్ వాళ్ళపైకి ఎలా దాడి చేస్తుందో వాళ్ళకు ఈ యుద్ధం ద్వారా తెలుస్తుంది.
రైట్, చూస్తున్నాం చిన్నపిల్లలు కూడా ఇక్కడ ఆర్ఎస్ఎస్ శాఖ ట్రైనింగ్కి వెళ్తారు. చాలామంది ఇట్లాంటి చిన్నపిల్లలు ఇక్కడ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మీద కూడా స్పందిస్తున్న తీరు చాలా గ్రేట్గా చూడాల్సి ఉంటుంది, ఇన్స్పిరేషన్గా చూడాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు ఆడపిల్లలే కాదు, మహిళలు కూడా ఇక్కడ అంతా చెప్తున్నారు ఝాన్సీ లక్ష్మీబాయి లాగా తమకు కూడా అవకాశం ఇస్తే ఆర్మీలో పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఈ మామిడిపల్లి గ్రామంలో అందరిలో కూడా నరనరాన దేశభక్తి ఉట్టిపడుతున్న పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రవీందర్తో Vigneshwar, Mega nine news, Nizamabad.